కంపగూడెం గ్రామం, అన్నపురెడ్డిపల్లి మండలం. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి పోడు సాగు చేసుకుంటున్నాం. అయితే మేము సాగు చేసుకుంటుంటే రెండు వేల సంవత్సరం నుంచే మాకు కేసులు అయినాయి, కేసు కాగితాలు కూడా ఉన్నాయి. మాకు పీస చట్టం నుంచి కానీ సమితి నుంచి కానీ మాకు ఆల్రెడీ అన్ని ఆధారాలు ఉన్నాయి. ఉండి మేము సాగు చేసుకుంటున్న భూములలోకి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి పోలీసుల సహాయంతో వాళ్ళు కూడా వచ్చి ట్రెంచులు కొట్టడం, కుక్కలను తీసుకురావడం చేశారు. చేస్తే ఏం చేశామంటే మేము నిలదీసి అడిగాం, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నాం, మీరు ఎందుకు మొక్కలు వేయడానికి కుక్కలను తీసుకొచ్చారని మేము అడిగితే ఆనాడు ఈ పోలీస్ యంత్రాంగం కానీ ఈ ఫారెస్ట్ వాళ్ళు కానీ ఏమన్నారంటే, మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారికంగా మీకు ఏమీ లేవు ప్రూఫ్లు, మీరు ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా తెచ్చుకుంటే ఈ భూములు ఎట్టు వదిలేసిపోతాం, మీరు సాగు చేసుకోవచ్చు అని చెప్పారు. చెప్తే మేము ఒక సంవత్సరం డిలే చేసి ఏం చేశామంటే హైకోర్టు నుంచి పిటిషన్ తెచ్చుకున్నాం. మేము హైకోర్టు నుంచి పిటిషన్ తెచ్చుకొని అన్ని తెచ్చుకొని ఎవిడెన్స్ అన్ని తీసుకొచ్చి ఇవాళ మా పోడు సాగులు మేము చేసుకుందామని పోడు భూములలోకి వెళ్తే ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ వచ్చి ఎందుకు వచ్చారని మమ్మల్ని నిలదీస్తే మేము హైకోర్టు పిటిషన్లు చూపించాం. చూపిస్తే ఏమన్నారంటే ఈ మీకు చల్లవు, మీకు చట్టం ప్రకారంగా మీకు రావు ఇదేదని చెప్పారు. చెప్తే సరే మాకు చల్లవని అంటున్నారు కాబట్టి ఎంతమంది అధికారులు వచ్చారో అంతమంది మాకు ఏమైనా సంతకాలు చేసి మీ ఫారెస్ట్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఏమైనా ముద్ర వేసి మాకు కాగితం ఇస్తే మా కుటుంబాలు కానీ ఎవరు మేము రామని మేము వాళ్ళకి చెప్తే మా మీద తిరుగుబాటు యుద్ధం చేశారు. ఆ విలేకరులు ఉన్నంతసేపు ఏమీ అనలేదు, పోలీసులు కానీ ఫారెస్ట్ వాళ్ళు కానీ ఏమీ అనలేదు. విలేకరులు ఎప్పుడైతే ఒంటి గంట రెండు గంటల సమయంలో వెళ్ళిపోయారో మూడు గంటల నుంచి మా మీద దౌర్జన్యం దిగారు. ఆడోళ్ళనైతే జాగిలు పెట్లు లాగటం, జుట్లు పెట్లు లాగటం, ఇసిరిసిరి వేయటం, మగవాళ్ళని అయితే కారులో జీబులు ఎక్కియటం, అసలు దగ్గర దగ్గర ఒక నలభై మంది దాకా ఫారెస్ట్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ వచ్చి ఆడోళ్ళ మీద దౌర్జన్యం చేయటం ఏంటో మాకేం అర్థం కాలేదు. సరే పేపర్లు చల్లవని అనుకోవడానికి హైకోర్టు నుంచి పిటిషన్లు తెచ్చిన తర్వాత కూడా చల్లవని అన్నారు. మీరు ఎవరికైనా ఇచ్చారా అంటే ఎవరికి అందరికి ఇచ్చామని చెప్తే నమ్మలేదు. అప్పటికి కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చాము, మన ఎఫ్డిఓ గారికి ఒక పిటిషన్ ఇచ్చాము, ఎండిఓ మేడం గారికి కూడా పిటిషన్ ఇచ్చాము. ఎవరికి ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. మేము గత ఇరవై సంవత్సరాలు సాగు చేసుకున్న పంటల మీద పోలీ ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మొత్తం మొక్కల్ని పంట వేసిన దాన్ని పత్తి ఉన్నదాన్ని కూడా దున్నేసి మొక్కలు వేస్తున్నప్పుడు ఏ పోలీసులు కానీ ఏ ఫారెస్ట్ వాళ్ళు కానీ ఏ ప్రభుత్వం కానీ రాలేదు. ఈ రోజు మేము మా భూములు మేము సాగు చేద్దామని పోలల్లోకి వెళ్తే ఇవాళ పోలీసులు కానీ ఫారెస్ట్ వాళ్ళు కానీ దగ్గర దగ్గర నలభై యాభై మంది జనం వచ్చారు. మరి వాళ్ళు మొక్కలు నరికామని మా మీద కేసులు వేసి స్టేషన్ తీసుకొచ్చారు, స్టేషన్లో కొట్టారు, చేతులు కింద పెట్టి బూటు కాళ్ళతో దొక్కటము, ఈ మీ గావని మమ్మల్ని బూతు మాటలు అంటాము, చిన్నమ్మల మీద అక్కల మీద ఆ విధంగానా మగవాళ్ళని అంటే ఏదైనా లాగారంటే ఏదైనా ఒప్పుకోవడానికి ఆడ ఆడవాళ్ళ మీద దౌర్జన్యం ఏంటండి? వాళ్ళకంత దౌర్జన్యం చేయాలనుకుంటే కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ తీసుకురమ్మనండి, అలా చేయకుండా మగవాళ్ళు అది కానిస్టేబుల్ వచ్చి అటు సిగా చేయడం మాకు అసలు ఏం నచ్చలేదు. వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలని మేము తీర్మానించుకొని జిల్లా నాయకులు గారిని, కాంగ్రెస్ నాయకుల్ని మేము వచ్చి పట్టుకున్నాం. ఈరోజు మేము ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మేము పోరు చేసుకునే సాగు భూములు మావి మాకు ఇవ్వాలి, మా పట్టాలు మాకు అందియాలని మేము డిమాండ్ చేస్తూ ఇక్కడికి వచ్చి కూర్చున్నామండి. అది విషయం.
మాది అన్నపురెడ్డిపల్లి మండలం అండి, కంపగూడెం. నా పేరు మడకం రాజమ్మ. నా పేరు మడకం రాజమ్మ. మేము పోడు భూమిలోకి పోయినాం. పోయి ఆడ కూర్చున్నాం సార్. కూర్చున్నాక వాళ్ళు వచ్చారు, ఫారెస్ట్ వాళ్ళు, సైకిదారు, సారదారులు అందరూ వచ్చారు. వచ్చినాక మేము అన్నాం కదా, మేము ఒక ఆధారం తెచ్చాం. ఆ ఆధారం చూసి మాకు సంతకాలు చేసి ఇవ్వండి సారు, సంతకాలు చేసి ముద్ర గుద్ది ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం, మేము రాము భూమి సేలుకి రాము, మీరు అంటున్నారు కదా, మీరు ఈ కాగితాల మీద సంతకాలు చేయండి, చేసి మాకు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం అంటే అట్లా చేయరంట, అట్లా చేయం మేము అని అట్నే అట్నే పొద్దున పోయిన మనుషులు నాలుగుడి దాకా కూర్చున్నాం. సరే మా మీరు మేము కొట్టుకోవద్దు, మంచితనంలో మాకు ఆ భూమి చెందకపోతే మీరు సంతకాలు చేసి మా చేతికి ఇవ్వండి.
ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు ఆ భూమి?
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం.
మీ అనుభవంలో ఉన్నారు.
ఫస్ట్ కొక్కిరేరు వచ్చింది, దానికి దాని మీద విద్య జరిగింది, అప్పుడు కేసులు పెట్టారు, అప్పటి నుంచి జరుగుతూనే ఉంది. అప్పుడు అన్నారు మొక్కలు వేసేటప్పుడు మీకు మీరు ఆధారం తెస్తే మీ భూమి మీకు వదిలి పెడతాం, మేము మొక్కలు వేసినా చెట్లు వేసినా మీ భూమి మీకు ఇస్తామన్నారు. మేము ఏమన్నారు తిప్పలు పడి మేము ఆధారం తీసుకున్నాం. తీసుకున్నప్పుడు మాకు మరి ఆ భూమి వదిలిపెట్టాలి కదా సార్. ఇప్పుడు మళ్ళీ అడ్డం తిరిగారు, మీకెవరు ఇచ్చారు ఇంత హక్కు, మీరు దేనికి తెచ్చారు ఈ కాగితం, ఎవరు తెచ్చారు, ఎవరు ఇచ్చారు అని అడుగుతున్నారు. ఈ పని చేయవు ఈ కాగితాలు, సరే పని చేయవు, పని చేయని దానికి మీరు వచ్చిన వాళ్ళందరూ చూసి సంతకం చేసి ముద్ర గుద్ది ఇవ్వండి అన్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి ఏం చేసిరట?
ఇరవై సంవత్సరాల నుంచి మేము సాగులో ఉంటే ముందట ఏడు సంవత్సరాలు మా మీద విద్య చేసి కేసులు పెట్టి మొక్కలేసారు సారు. మొక్కలేసినాక మరి మేమన్నాం, మరి ఏంటి మా సా మా సాగు భూములలో మొక్కలు వేస్తున్నారు, మరి మా పరిస్థితి ఏంటి, మాకు సెంటు భూమి లేదు అని మేము అన్నాం. అంటే అన్నారు కదా సారు గారు గారు అన్నారు, మీకేదైనా ఆధారం ఉంటే అది తీసుకురండి, మేము మొక్కలు వేసినా చెట్లు వేసినా మేము మీ భూమి మీకు ఇస్తాం అని అన్నాడు. ఇప్పుడు కొందరు అప్పుడే సైకిదారు చేసిండు, ఇప్పుడు సారదారు అయిండు. ఇప్పుడు కొందరు ఆయన. మరి ఈ కాగితాలు పనికి రావంటే మరి ఈ కాగితాలు దేనికి పనికి వస్తాయి? అవి ఏమైనా చిత్తు కాగితాలా?
మరి అయ్యను చెప్పాలిగా, ఈ పనికి రావు, ఈ మీరు ఎవరు తెచ్చారు అని అయ్యను చెప్పండి అంటే అత్త చెప్పారంట.
ఆ కాగితాలు ఎవరు ఇచ్చారు?
మేము కోర్టు నుంచి తెచ్చాము, హైకోర్టు నుంచి తెచ్చాము ఆ కాగితాలు.
ఏమని?
మాకు పోడు భూమి మాకు కావాలా, మా భూమి మాకు కావాలని మేము తెచ్చాం. దానికి సమాధానం ఉండదా? ఫారెస్ట్ వాళ్ళేమో ఎనుకుండటం, పోలీసు వాళ్ళేమో ముందుకు రావటం. అదేంటి ఆత్మ ఎవరు ఇచ్చారు? ఫారెస్ట్ వాళ్ళు మేము కొట్టుకోవాలి కదా సారు, మరి పోలీసు వాళ్ళు ఎందుకు రావాలి మా జోలికి? ఫారెస్ట్ వాళ్ళు పక్కకు ఉండటం, పోలీసు వాళ్ళు వచ్చారు ఆడవాళ్ళ మీద విద్యం పెట్టటమా?
ఎవరు కొట్టారు మిమ్మల్ని?
సీఏని అంటే దండపడ ఎక్కడ సీఏని, ఈ ఎస్ఐ, మరి డిఎస్పి, వీళ్ళందరూ వీళ్ళందరూ మా మీద గొడవ పెట్టటం, గొడవ పెట్టటం, ఒకరికొకరు నెట్టుకోవటం, తోయటం, ఏ నానా చికాకు చేశారు.
జూలీ
మరి ఏ అంత అధికారం వాళ్ళకే ఉందా సార్? మా లేబర్కి లేదా అంత అధికారం? పేరేమో టైబుల్కి ఉంది అనటం. ఏడుంది సార్ పేరు టైబుల్కి? ఎక్కడుంది అసలు? టైబుల్కి ఏమన్నా న్యాయం జరుగుతుందా? ఒక ఉద్యోగం లేదు, ఏమి లేదు. మేమంటే ఎక్కువ కష్టపడి పడుతాం, మా పిల్లలు ఏం తిని బతుకారు? కనీసం ఈ ఒక కుటుంబానికి ఒక రెండు ఎకరాల భూమి లేదు, అట్లంటే ఏం తినాలి సార్?
మరి మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకోలేదా? ఎమ్మెల్యే గారికి చెప్పలేదా?
అందరికి చెప్పినా, అందరికి చెప్పినా, అందరికి చెప్పినా.
భద్రాచలం, కొత్తగూడెం ఎమ్మెల్యేలుగా అందరి దగ్గరికి తిరిగాం.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు? ఇక్కడ కూర్చున్నారు నిరాదీక్ష.
మా భూమి మాకు కావాలా, మాకు ఆ భూమికి పట్టాలు కావాలా, మాకు అది కావాలా, అదే ముఖ్యం సార్.
మాకు కావాలి, మా భూమికి పట్టాలు కావాలి. అది లేదా చెల్లదంటారా?
మీరు
మేము తెచ్చుకున్న ఆధారానికి సంతకాలు పెట్టండి ఫారెస్ట్ అధికారులు, పోలీస్ అధికారులు.
సంతకాలు పెట్టండి, సంతకాలు పెట్టి మాకు ఇది చెల్లదంటే మేము ఏ గడ్డో గాయ కాయో తిని బతుకుతాం అడవిలో. ఇంకే.